ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అన్ని విషయాలు బయటకొస్తాయని అన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ట్యాపింగ్ అవినీతిపై సమాధానం చెప్పలేకే కడియం కావ్య పోటీ నుంచి తప్పుకుని కాంగ్రెస్లోకి చేరారని అన్నారు శ్రీధర్ బాబు. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదని స్పష్టం చేశారు.
గమనించాలి, మేం కాదు అన్నది మొన్న ఈ వ్యవహారాలకు సంబంధించి ఒక్కటి తర్వాత ఒక్కటి ఎన్ని తప్పిదాలు బయటికి వస్తున్నాయి అని నిన్నగాక మొన్న వారి పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు కూతురు, ఆ పార్టీ నుంచి డిక్లేర్ అయిన వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి, మేము ప్రజలకు జవాబు చెప్పలేమిగా అని ఈరోజు చెప్పింది. ఈరోజు కాంగ్రెస్ వాడు చెప్తే తప్పు అవుతుంది. వాళ్ళ పార్టీలో ఉండి ఇన్ని తప్పిదాలు జరిగినాయి, ఈ తప్పిదాల వల్ల ప్రజలకు ఈ విధమైన అసౌకర్యం కలిగింది, ఈ విధమైన ఇబ్బందులు జరుగుతూ ఉన్నప్పుడు నైతికంగా అది నేను ఉండను అని బయటకు వచ్చారు. ఎవరు? పార్లమెంట్ అభ్యర్థి. ఎప్పుడు ఇయ్యాలి కాకుండా రేపు అన్నీ వస్తాయి.